క్యూ లైన్ల భక్తులు పెరిగిండ్రనో, సవలతులు చాలక తిప్పలైతుందనో, కిరాయి రూములు దొరుకుతలేవ్వనో, ఆనకు చలికి భక్తులు వణుకుతున్నారనో వార్తలు వచ్చేటి. అప్పుడో ఇప్పుడో చిరుత పులులు తిరుగుడు, నాలుగైదు వద్దులకు ఫారెస్ట్ వాళ్ళు పట్టేసి మళ్ళా అడవి ఇడిచిపెట్టుడు నడుస్తుంది. కానీ ఈ నడుమ గీసొంటి వార్తలు చూడాల్సి వస్తుందబ్బా.
తెచ్చేసినారు.
ఏం తెచ్చే
ఎవరు తెచ్చేసారన్నా?
కింద తినేసి రావాలి.
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేస్తున్నారు?
పనోడు పిచ్చుకొని పగటిలి బువ్వ తింటుంటే వెనక మల్లెవలో లొల్లి పెడుతున్నారు. వాళ్ళు తింటున్నది చేపల పులుసు, మరి గండ్ల తప్పేముంది అంటారా?
ఊరి నుండి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీకు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి. మీరు వచ్చింది గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు?
తింటున్నది తిరుపతి కొండ మీద, మరి అలిపిరి మెట్ల మీద కూసోని ఇద్దరు చేపల కూర తిన్నారు. అట్లా ఇల్లు భక్తులు కాదు, తెలివని బయటోళ్ళు కాదు, కొండ మీద ఊడ్చేటోళ్ళేనట. తొవ్వెంట పోయేటోళ్ళు చూసి వీడియో తీసి గుడోళ్ళకు చెప్తే స్టేషన్ల కంప్లైంట్ ఇచ్చి ఇద్దరిని జాబ్లకెళ్ళి తీసేసిండ్రు. ఎంకన్న జాగల కౌసు తినొద్దని తెలిసి కూడా గిట్ల చేసుడు తప్పే కదా మరి.